ఒక సన్యాసి సీఎం ఎలా అయ్యాడు? ఆదిత్యనాథ్ చరిత్ర ఏంటి? మోదీ యోగిని ఎందుకు సెలెక్ట్ చేశారు? నిండైన కాషాయం, సాధారణ సన్యాసి జీవితం, పట్టువదలని విక్రమార్కుడు, ఓటమెరుగని యోధుడు. ఒక్క మాటలో ఆయన మాటల తూట. Yogi Adityanath అనగానే ముందుగా గుర్తొచ్చేది సూటిగా, సుత్తి లేకుండా మాట్లాడడం. మనసులో అనుకున్నది ఆచరణలో పెట్టేసే వ్యక్తిత్వం ఆయనది. చిన్న వయసులోనే పార్లమెంట్లో అడుగుపెట్టారు. తూర్పు యూపీలోని గోరఖ్పూర్ నుంచి గెలుపొంది వరుసగా 5 విడతలు లోక్సభకు వెళ్లారు. ఉత్తరప్రదేశ్లో సంచలనం సృష్టించిన హిందూ యువ వాహినికి నాయకుడు. ఇంతవరకు ప్రపంచానికి తెలిసిన ఆదిత్యనాథ్ లౌక్యం బొత్తిగా తెలియని హిందుత్వవాది. హిందూ ముస్లిం యువతీ యువకుల మధ్య ప్రేమను నిషేధించాలని, మతాంతర వివాహాలు ఆమోదం కాదని లవ్ జిహాద్కు వ్యతిరేకంగా ఉద్యమం నిర్వహించిన వ్యక్తి. ఇతర మతాలు స్వీకరించిన హిందువులను తిరిగి హిందూ మతంలోకి తీసుకొచ్చేందుకు ఘర్ వాపసీ పేరుతో సమాజాన్ని ప్రభావితం చేసిన హిందుత్వవాది. గోరక్ష ఉద్యమంలో అగ్రభాగాన నిలిచిన గో ప్రేమికుడు. సుమారు 1800 మంది క్రైస్తవులను హిందువులుగా మార్చిన ఉద్యమకారుడు. గోరఖ్పూర్ మత కలహాల సమయంలో అరెస్టు కూడా అయ్యారు. ప్రత్యర్థులను హత్య చేయించారనేది ఆయనపై వచ్చిన ఆరోపణలు. పార్లమెంట్లో మహిళా రిజర్వేషన్ బిల్లు ఓటింగ్కు వచ్చినప్పుడు పార్టీ విప్ను ధిక్కరించిన బీజేపీ మితవాద ఎంపీలలో ఆదిత్యనాథ్ ఒకరు. అలాగే సూర్య నమస్కారాలను వ్యతిరేకించేవారు ఈ దేశం విడిచి వెళ్ళిపోవాలంటూ ఆదేశించారు. అంతేనా, బాలీవుడ్ నటుడు షారూఖ్ ఖాన్ని పాకిస్తాన్ ఉగ్రవాది హఫీజ్ సయీద్తో పోల్చి దేశంలో మెజారిటీ మతం ప్రజలు షారూఖ్ని సూపర్ స్టార్ చేశారని, వారు కనుక సినిమాలు చూడటం మానివేస్తే అతను ముంబై వీధుల్లో రికామిగా తిరగవలసి వస్తుందని వ్యాఖ్యానించారు. నిజంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి పదవిని ఆదిత్యనాథ్కు అప్పగిస్తారని ఏ వ్యాఖ్యాత, ఏ పండితుడు ఊహించలేదు. వారం రోజులుగా మీడియా కథనాలలో వినిపించిన 4-5 పేర్లలో యోగి పేరు లేదు. కేంద్ర మంత్రి మనోజ్ సిన్హాను కానీ, బీజేపీ యూపీ అధ్యక్షుడు కేశవ్ ప్రసాద్ మౌర్యకు కానీ పట్టం కడతారని అనుకున్నారు. వీరిద్దరూ కాకపోతే లక్నో మేయర్ దినేష్ శర్మకు లేదా లాల్ బహదూర్ శాస్త్రి మనవడు సిద్ధార్థనాథ్ సింగ్కు యూపీ పగ్గాలు అప్పజెబుతారని ఊహించారు. అనూహ్యమైన నిర్ణయాలతో విస్మయపరచడం మోదీ యుద్ధతంత్రంలో భాగం. యూపీలో 403 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఒక్క నియోజకవర్గంలో కూడా ముస్లిం అభ్యర్థిని బీజేపీ నిలబెట్టలేదు. ముస్లింలకు ప్రబల విరోధిగా పేరు మోసిన hindu yuva vahini అధ్యక్షుడిని ముఖ్యమంత్రిని చేశారు.